లైక్ అంటున్నాడు Suresh bro. Thank you so much మా. Thank you, thank you. Likes ఎవరు ఇవ్వలేదు. మెంబర్షిప్ కొత్త వాళ్ళు ఎవరు రాలేదు. అందరూ నా సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళే వచ్చేసారు. ఏమి పండుగ? ముత్యాలమ్మ అమ్మవారి పండుగ అమ్మ. ఒప్పు గేమింగ్ మా, ఫైన్. నువ్వెలా ఉన్నావు? బాగున్నావా? Jyotsna sister thank you so much అంటుంది. సపోర్ట్ అని కూడా అంటున్నాడు సురేష్ బ్రో. కమెంట్ అంటున్నాడు. Thank you Suresh bro. Latish bro back వెళ్ళిపోయినట్టున్నాడు. Share ఆల్సోనా Suresh bro? Thank you so much. కొత్త వాళ్ళు ఎవరు నోటిఫికేషన్ వెళ్ళలేదు అంటారా? Okay, bye sis, now want to cook. ఓకేనా? Okay okay sister. Sari super అంటుంది పూర్ణ. Thank you Purna. Fine మా. Solos adventure vlog Sahid bro, good evening, how are you? అవును బ్రో, కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల లైవ్ పెట్టడం అవ్వట్లేదమ్మా. అపరిచితుడు like done. Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. సో అలానే వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన చేయండి, ఓకేనా? పొట్టేలు కొడతారక్క అమ్మవారికి. పొట్టేలు ఏంటి బ్రో, నాకు అర్థం కాలేదు. ఇంకా తెలుగులో చెప్పు, అర్థమవుతుంది. Thank you Suresh bro. Sahid bro ఎందుకు గుర్తులేరు మీరు? మర్చిపోయారు అక్కల్ని. సో మెసేజ్ కూడా పిన్ చేయట్లేదు కదా. విక్రమ్ గారు హలో, గుడ్ evening అండి. హాయ్, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Hi sister, good evening. ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much మా లైవ్కి వచ్చినందుకు. శుభ సాయంత్రం. Thank you wish the same నీకు కూడా. గంగ జాతరలాగా ఉంటాయమ్మా. Thanks కానీ సారీ కానీ ఉండకూడదు అంటున్నారు. అయ్యో అవునా అండి? Okay okay, thank you Saraswati. Hi bro, good evening. Thank you. ఎలా ఉన్నావు? బాగున్నావా? పండగ అయితే మిస్ అయిపోయావన్నీ ఇయర్. నాగు గారు హాయ్, ఎంజాయ్ ఫెస్టివల్ అంటున్నాడు. Okay okay Purna, okay bye చెప్పేస్తున్నావా? Busy అయిపోయావా? ఎంజాయ్ చెయ్యా. ప్రోగ్రామ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
దేవిరెడ్డి గారు వద్దులేండి, అలా ఏమి వద్దులే. చాలా రోజులు అయ్యింది లైవ్ పెట్టి. అవునవును. నా కామెంట్లు కొన్ని. ఓం నమ శివాయ. ఓకే ఓకే గోవర్ధన్ గారు, hello, good evening. How are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? పూర్ణ, ఏంటి కుకింగ్ చేసావు? వచ్చావా అసలు? అత్పాలమైన వచ్చారా? అక్కడే ఉన్నారా? ఓకే అన్నయ్య, బాయ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఒక కిలో బరువు తగ్గండి అబ్బా. ఇది సూపర్ బ్రో, నిజంగా అట్లానే చెప్పాలి. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. 10 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. సో 10 నెంబర్స్ అయినా మెసేజ్ పిన్ చేయట్లేదు. Thank you Govardhan గారు, thank you so much. Support message పెట్టండి, స్లిమ్గా మారండి. సూపర్ బ్రో, ఇలాంటి కమెంట్స్ పెట్టేసే అయినా కానీ వాళ్ళు పెట్టర్లే. Vijay Shakti Ganapathi temple, hello madam, thank you so much అండి. మా విజయశక్తి దేవస్థానం నుంచి శుభ సాయంత్రం, శుభ ఆశీస్సుల. Thank you so much అండి. Welcome back my live. Special ఏంటో చెప్పాలి, వచ్చే బ్రో నువ్వు, ఆల్వేస్ welcome. Subbarao గారు, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే మంత్రం అయితే స్టార్ట్ అయ్యింది. సో ఆఫ్టర్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది అనమాట.